హాయ్ అండి, welcome to Manvik vlogs. మీకు గుర్తుందా, లాస్ట్ టైం మనము వెయిట్ మిషన్ ఆర్డర్ చేస్తే అది ఒక్కొక్కసారి ఒక్కో వెయిట్ అయితే చూపిస్తుందని అయితే వీడియో పెట్టాను కదా. చూడని వాళ్ళైతే మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూసేయండి. సో దాన్ని మేము రిటర్న్ పెట్టి ఇంకొకటి అయితే ఆర్డర్ చేసామన్నమాట. బయట కొంటే కాస్ట్ ఎక్కువే చెప్తున్నారని చెప్పేసి మళ్ళీ దీంట్లోనే ఆర్డర్ చేసాము. ముందు చేసిన దానికి రివ్యూస్ చాలా బాగుండే, కానీ ఎందుకు అలా వచ్చిందో మాకు అర్థం కాలేదు. కానీ ఓపెన్ చేసినప్పుడు నాకు ఒక డౌట్ అయితే వచ్చింది లాస్ట్ టైంది. ఏంటంటే అది ఆల్రెడీ ఎవరో తీసుకొని రిటర్న్ పెట్టినట్టే ఉండే అనమాట. ఇదైతే కొత్తగా ఉంది, దీన్ని చూసి నాకు ఆ డౌట్ వచ్చింది. ఇందులో మనకి సెల్స్ కూడా అసలు సీల్ ఓపెన్ చేయలేదన్నమాట. లాస్ట్ టైం నేను తీసుకున్న దాంట్లో సీల్ అయితే ఓపెన్ చేసి జస్ట్ 2 సెల్స్కి ప్లాస్టర్ అయితే చుట్టూ ఉంచారనమాట. ఇందులో అలా లేదు, మీకు చూపిస్తాను ఓపెన్ చేసి. ఇందులో మేబీ ఆ సెల్స్ది సీల్ ఓపెన్ చేయడం వల్లనే ఆ మిషన్ వర్క్ అవ్వలేదేమో మరి. అయినా సరే వేరే సెల్స్ కూడా వేసి పెట్టాము, బట్ అది రాలేదు. ఇంకోటి ఏంటంటే అది కొంచెం డ్యామేజ్ కూడా ఉండే అనమాట. సో అలా రిటర్న్ పెట్టేసి ఇదైతే తీసుకున్నాము. ఇది రివ్యూస్ కూడా బాగానే ఉన్నాయి, కొన్ని ఉన్నా బాగున్నాయి అనమాట. సో చూసేద్దాము ఎలా ఉందో మరి. ఇది కనుక ఇది కూడా ఇంతే వచ్చిందనుకోండి, ఇంకా ఆన్లైన్లో చేయడం ఆపేస్తాను అంతే. దీని కాస్ట్ అయితే మనం ఆర్డర్ చేద్దామని చూసినప్పుడు 379 రూపీస్ అయితే చూపిస్తుంది అనమాట. ఆర్డర్ చేద్దామని ఆర్డర్లోకి వెళ్ళిన తర్వాత 422 అయితే చూపించింది, 422 రూపీస్ అయితే. సరే వర్తే కదా అని చెప్పేసి ఆర్డర్ అయితే చేసేసాను. సెల్స్ చూడండి ఇలా ప్యాక్ చేసి ఉన్నాయి అనమాట. లాస్ట్ టైం తీసుకుంది ఇలా ప్యాక్ చేసి అయితే లేవు, అందుకని అది వర్క్ అవ్వలేదు. సో మీకు కూడా ఇలాంటివి మళ్ళీ వస్తే కనుక మీరు కూడా చూసుకోండి. వెయిట్ మిషన్ రివ్యూస్ అయితే మనకి 4.2 అయితే ఉంది రేటింగ్. ఇంకా సరేలేండి, సెల్స్ అయితే పెట్టి చూసేద్దాము. ఇంకా మేము లాస్ట్ టైం మా చిన్నోడి వెయిట్ తోటే స్టార్ట్ చేసాం కదా మిషన్ని, ఈసారి కూడా మా బుడ్డోడితోటే స్టార్ట్ చేస్తాము. ఎందుకంటే వాడి వెయిట్ మాకు తెలుసు, వాడి వెయిట్ కరెక్ట్గా చూపించిందంటే మిషన్ వర్క్ అవుతున్నట్టే, తక్కువ చూపించిందంటే అది పక్కా లాస్ట్ టైం వచ్చినట్టే అనమాట. ఇంకా అన్ని సెల్స్ అవి సెట్ చేశాక ఫస్ట్ మా బుడ్డోనే నుంచోపెట్టామన్నమాట. వాడిదే చూసాము. వాడిది చూడడం అయిపోయిన తర్వాత మేమైతే చూసుకున్నాం అనమాట. మేము చేసుకుంది అయితే వీడియో క్లిప్ తీయలేదు, నేను మర్చిపోయాను. మా బుడ్డోడిది తీశాను. ఫస్ట్ టైం మిషన్ అయితే అంత బాగాలేదండి, ఇదైతే గుడ్ బాగుంది, బాగా వర్క్ అవుతుంది, తీసుకోవచ్చు మీరు కూడాను. కాస్ట్ కూడా ఓకే, 422. ఫస్ట్ టైం తీసుకున్న మిషన్ కూడా బాగుండేనేమో కానీ మరి ఏమో మరి తెలీదు, అదైతే తీసుకోకండి, నాకు అంత నచ్చలేదు, ఇది తీసుకోండి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ మిషన్ అయితే యూజ్ అవుతుంది అనమాట. హాస్పిటల్కి వెళ్ళకుండా ఇంట్లోనే చూసుకోవచ్చు. ఇంకా డైట్ ప్లాన్ చేసే వాళ్ళు కూడా ఈ మిషనే తీసుకోవచ్చు అండి. ఎవరికైనా లింక్ are code కావాలంటే చెప్పేసేయండి, మరి కోడ్ are link అయితే షేర్ చేస్తాను. మా బుడ్డోడు అయితే దీన్ని ఏదో గేమే అనుకుంటున్నాడు, పదే పదే దానిపైన ఎక్కి చూసుకుంటున్నాడు అనమాట. ఎక్కినప్పుడల్లా అది ఆన్ అవుతా ఉంటే వాడికి భలే హుషారుగా ఉంటుంది, ఊకూకే ఎక్కుతున్నాడు, ఎక్కకపోతే ఏడుస్తున్నాడు. Thank you for watching, bye.